Hello friends, welcome to nafsheerkitchen. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం ఎప్పుడైనా బ్రెడ్ తెచ్చినప్పుడు, బ్రెడ్ మిగిలినప్పుడు మనం దీంతో ఈ రెసిపీ అయితే చేయవచ్చండి. చాలా ఈజీగా, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కనుక ఇలా Snacks చేసి ఇచ్చినట్లయితే పిల్లలు తప్పకుండా తిని మరీ ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ రెసిపీ అయితే చూద్దాం. ఈ రెసిపీ పూర్తిగా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోకి. ముందుగా ఎలా తయారు చేయాలో చూద్దాం. నేనైతే బ్రౌన్ బ్రెడ్ని అయితే తీసుకున్నానండి. 5 పీసెస్ వరకు తీసుకున్నాను. మిక్సీ జార్లో దించి వేస్తున్నాను. వీడియోలో చూపిన విధంగా మనం బ్రెడ్ని ఈ విధంగా ముక్కల్లాగా వేసేయాలండి. వేసేసి ఒక 2 నిమిషాల పాటు మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. వీడియోలో చూపిన విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుందండి. మరి మెత్తటి పౌడర్ లాగా అయితే అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొద్దిగా తీసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇది ఎందుకు తీసానో మళ్ళీ చెప్తాను. ఈ విధంగా తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా మరోసారి మిక్సీ జార్ అయితే తీసేసుకుంటున్నాను. మధ్యాహ్నం చేసిన అన్నం మిగిలింది ఒక బౌల్ అయితే నేను మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది వేసేసి మిక్సీ పడుతున్నానండి. వీడియోలో చూపిన విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. మరీ ఫైన్ పేస్ట్ లాగా అయితే అవసరం లేదు. ఈ విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత మనం ఈ పేస్ట్ని స్పూన్ సహాయంతో మనం దీన్ని బ్రెడ్ పౌడర్లో వేసేస్తున్నానండి. అంతా వేసిన తర్వాత ఇందులోని 1 స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, సన్నగా తరిగిన ఉల్లిపాయ మీడియం సైజ్ ఒకటి తీసుకొని కట్ చేసి వేస్తున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ 1 టీ స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే గుప్పెడంతా సన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా ఇందులో వేసేసి అంతా బాగా కలిసే విధంగా మనం దీన్ని కలుపుకోవాలండి. వీడియోలో చూపిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇందులో వాటర్ అనేది వేయకుండా మనం దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా వాటర్ లేకుండానే మనం దీన్ని కలపవచ్చు. ఒకవేళ మీకు కనుక వాటర్ పడినట్టయితే చూసి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసి కలిపి పక్కన పెట్టేసేయండి.
ఈ విధంగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు నేనైతే రెస్ట్ అయితే ఇచ్చాను ఈ పిండికి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ Snacks రెసిపీ అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నేనైతే ఈ విధంగా చేసిన తర్వాత హాఫ్ వరకు తీసేసి చపాతీ కర్రలో పెట్టేసి రెండు చేతుల సహాయంతో ఈ విధంగా మౌల్డ్ చేస్తున్నాను. యాజ్ it is ఇలాగే చేయాలని ఏమి లేదు, మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వెరైటీగా ఉంటుందని ఈ షేప్లో అయితే చేస్తున్నాను. దీంట్లో పొడి పిండి కనుక ఏమీ అవసరం లేదండి, వట్టిగానే మనం దీన్ని చేసేయవచ్చు. నైఫ్ సహాయంతో దీన్ని మనకు నచ్చిన షేప్ నేనైతే ట్రయాంగిల్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. చెప్పాను కదా, మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. కట్ చేసిన తర్వాత మనము దీన్ని ఎగస్ట్రా పిండిని షేప్ లేకుండా ఉంది కదా, ఆ పిండిని అయితే తీసేసి ఇప్పుడు ఒకసారి ఇలా తీసి మంచి షేప్ వచ్చేటట్టు మనం దీన్ని ఒకసారి సర్ది చేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగుంటుందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. షేప్ కూడా కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకవేళ కొద్దిగా ఇది ఉన్నట్లయితే చేత్తో మనం మంచి షేప్ వచ్చినట్టు చేసుకొని మిగతా పిండిని కూడా ఇలాగే చేసేసుకొని ట్రయాంగులర్ షేప్లో వచ్చేటట్టు అన్నీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చాలా ఈజీగా అయిపోతుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చిన్న చిన్న ఫంక్షన్లలో కనుక ఇలా చేసి ఇచ్చినట్లయితే చాలా వెరైటీగా ఉందని చెప్పేసి మరీ తింటారు, అంత బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి చేసేసి మనం షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. మరెన్నో వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదండి, మిగతా పిండిని కూడా ఇదే షేప్లో మందంగా ఉండేటట్టు ఈ విధంగా మనం కట్ చేసి ఒక ప్లేట్లో అయినా బౌల్లో అయినా తీసి పక్కన పెట్టేయాలండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇంకో బౌల్ తీసుకొని అందులోని 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అయితే తీసుకున్నాను. 1/4 స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసేసి కొద్దిగా వాటర్ అనేది పోసానండి. కొద్దిగా వాటర్ అనేది పోసి ఒకసారి దీన్ని కలపాలండి. కొద్దిగా స్పైసీగా ఉండటం కోసం నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు వేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు కనుక నచ్చినట్లయితే వేసుకోండి, లేకపోతే మరి నువ్వులు అలాగే కొత్తిమీర కూడా వేసైనా మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక పీస్ అయితే తీసుకొని శనగపిండి పేస్ట్లో ఈ విధంగా రెండు పక్కల మునిగినట్టు ఒకసారి తీసేసి, నేను ఇందాక బ్రెడ్ పౌడర్ అయితే తీసి పక్కన పెట్టాను కదా ఒక ప్లేట్లో, ఇప్పుడు ఈ ప్లేట్లో ఇందులో వేసేసి దీని అంతా బాగా అప్లై చేస్తానండి. చూసారు కదా, ఈ విధంగా కోటింగ్ అనేది ఇస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా వెరైటీగా టేస్టీగా అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ కూడా ఇలానే మనం చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత షాలో ఫ్రైకి ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసి మీడియం ఫ్లేమ్లోనే దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో కనుక వేసినట్లయితే ఆయిల్ పీల్చే అవకాశం ఉంటుంది. అలాగే హై ఫ్లేమ్లో కనుక ఫ్రై చేసినట్లయితే లోపల పచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దీన్ని మీడియం ఫ్లేమ్లోనే రెండు పక్కల ఫ్రై చేసుకుంటూ తిప్పుతూ మనం దీన్ని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చాలా ఈజీగా చేసుకునే ఈవినింగ్ టైం Snacks అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, రెండో పక్క కూడా టర్న్ చేసేసాను. ఇది మరీ నల్లగా కాకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంకోసారి టర్న్ చేసేసి కలర్ అయితే మారింది కదా, ఇంకా స్పూన్ సహాయంతో కానీ చెంచా సహాయంతో కానీ ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేయడమే. చాలా ఈజీగా అయిపోయే ఈ Snacks అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మిగతా రెండు కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా సర్వింగ్ బౌల్లో తీసేయడమే. వేడివేడిగా కచప్తో కానీ నార్మల్గా కానీ తింటే చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకునే బ్రెడ్ మరియు రైస్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసినందుకు thank you.